ఓకే, అంటే తను ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది అంటే లావణ్య నేను ఎవరు అడ్డుకుంటున్నారో చెప్పండి.
ఇప్పుడు మీరందరూ కూడా దయచేసి Raj Tharun అక్కడ నుంచోపెట్టండి, మా ఇద్దరిని మాట్లాడుకోనివ్వండి ఒక నిమిషం.
ఇటువైపు
మరి 10 సంవత్సరాలు ఉన్న మనిషి ఒకసారిగా నన్ను మాట్లాడనివ్వకుండా చూడనివ్వకుండా చేస్తున్నారు. నేను ఎలా బతకను అతను లేకుండా?
అంటే ఎవరు చూడనీయకుండా చేస్తున్నారు?
అందరూ అండి, మరి తనకు సపోర్ట్ చేసే వాళ్ళు అందరూ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు.
ఇప్పుడు ఎందుకు కలవలేకపోతున్నారు మరి?
మీరు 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 కేసు పెట్టిన తర్వాత ఇంతవరకు కలిసారా?
ఇప్పుడు ఎందుకు కలవలేకపోతున్నారు?
లేదండి, ఫోన్ అన్ని ఆఫ్, కలవలేదు.
ఇంతవరకు కలవలేదా?
ఇప్పుడు ఇంత దగ్గరగా వచ్చి కూడా మీరు ఎందుకు
పోలీసు డిపార్ట్మెంట్ కూడా సహకరించట్లేదా?
అంటే డిపార్ట్మెంట్ సహకరిస్తుంది అంటున్నారు.
కలవలేకపోతున్నారు?
లావణ్య గారు, లావణ్య గారు
ఇప్పుడు ఏమి తప్పు చేయని మనిషి ఎందుకు తప్పించుకుంటాడు? తప్పించుకొని వెళ్ళిపోతున్నాడు. సమాధానం చెప్పమనండి. వెళ్ళనివ్వండి, వెళ్ళనివ్వండి, వెళ్ళనివ్వండి. మీకు పెళ్ళైంది కదా, మీ భర్త మిమ్మల్ని వదిలేస్తే ఏంటి? నా భర్త నన్ను వదిలేశాడు.
అమ్మ ప్రూఫ్స్ ఏమున్నాయి?
నాకు నా భర్త కావాలి, నాకు నా భర్త కావాలి.
పెళ్ళి అంటున్నారు, ప్రూఫ్స్ ఉన్నాయా? అమ్మ పెళ్ళి అంటున్నారు లావణ్య చెప్పండి, మ్యారేజ్ అయిందంటారు, ప్రూఫ్స్ ఉన్నాయా?
అన్ని అయ్యాయండి, 10 ఏళ్ళు ఉన్నామండి, 10 ఏళ్ళు ఉన్నాం. పెళ్ళి అంటున్నారు, ప్రూఫ్స్ ఏమున్నాయి? ప్రూఫ్స్ అన్ని 10 ఏళ్ళు ఉన్నాడండి నాతో, 10 ఏళ్ళు ఉన్నాడు.
Raj Tharun అదే అడుగుతున్నాడు, ప్రూఫ్స్ నో నో, పెళ్ళి అంటున్నారు కదా, ప్రూఫ్ ఉందా?
మీకు తాళి
కట్టడం వీడియో గానీ ఫోటో గానీ అట్లాంటివి ఏమైనా ఉన్నాయా చెప్పండి. లావణ్య,
కాదు మీకు పెళ్ళైంది అంటున్నారు కదా, సో ప్రూఫ్స్ ఏమున్నాయండి?
ప్రూఫ్స్ ఏమున్నాయి లావణ్య చెప్పండి.
మీకు ప్రూఫ్స్ ఏమున్నాయి?
అంటే
ఇందాక మేము అడిగినప్పుడు ప్రూఫ్స్ ఏం లేవన్నాడు.
ఇందాక ఒక నిమిషం,
మాట్లాడండి, మాట్లాడండి ఒకసారి, తను మాట్లాడండి.
ప్రూఫ్స్ ఏం లేవన్నాడు.
Raj Tharun మేము అదే క్వశ్చన్ అడిగాం పెళ్లి గురించి. Raj Tharun ఏం చెప్పాడంటే ప్రూఫ్ చూపించిందా అని అడిగాడు. సో మీ ఆన్సర్ ఏంటి?
ప్రూఫ్స్, మేము ఇద్దరం లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, మేమిద్దరం మాత్రమే ఉన్నాం. మేము పెళ్లి చేసుకున్న మూడో నెలకి మేము పెళ్లి అదే మా సెల్ఫీస్ ఉన్నాయి, అవి సబ్మిట్ చేయడం జరిగింది.
ఒక్క ఫోటో కూడా లేదా పెళ్లికి సంబంధించిన సెల్ఫీనా?
పెళ్లికి సంబంధించినవి గుడిలో నా మెడలో తాళి ఇలా కట్టినప్పుడు మేము ఇద్దరం దిగిన ఫోటో ఉంది, అది సబ్మిట్ చేయడం జరిగింది.
మేడం ఇటు వచ్చేయండి. ఏ ప్రూఫ్స్ లేవు అంటున్నారు, ఏ ప్రూఫ్స్ లేవు అంటున్నారు.
అవి సబ్మిట్ చేయడం జరిగింది. 10 ఏళ్ళు నాతో ఉన్నాడు, అదే పెద్ద ప్రూఫ్ అండి. తన ఇంట్లో
అబార్షన్ కూడా ఏం ప్రూఫ్ లేదంటున్నారు.
ఆల్రెడీ తను వెనక నుంచి
అన్నీ ఉన్నాయి,
ఉంటే సబ్మిట్ చేయాల్సింది కదా, ఎందుకు సబ్మిట్
వెళ్ళిపోయారు. మరి
అన్నీ ఉన్నాయి, చేసేసామండి, అన్ని సబ్మిట్ చేసాము, అన్ని చేసాము.
చేయలేదు? కేసు పెట్టలేదు అంటున్నారు.
కేసు అయింది, ఎఫ్ఐఆర్ అయిందండి.
ఎఫ్ఐఆర్ అవ్వలేదు అంటున్నారు.
ఎఫ్ఐఆర్ లో అబార్షన్ లేదంటున్నారు మేడం, దాన్ని మీరేమంటారు?
ఇప్పుడు నాతో నిన్న పడుకున్నాడు, నాతో నిన్న తిన్నాడు, నాతో అబార్షన్ అవన్నీ పెట్టాల్సిన అవసరం లేదండి. అవి ఏం జరిగాయో అవి మేము కోర్టుకి ఇచ్చుకుంటాము. ఇంకా
అంటే అబార్షన్ అలిగేషన్ ఉంది కదండి ఆయన మీద,
అవును, డెఫినెట్ గా 2 సార్లు చేయించాడండి. పిల్లలు అప్పుడే వద్దు అని 2 సార్లు చేయించాడు.
అది మరి సబ్మిట్ చేయాలి కదండి మీరు.
చేశామండి.
మీరు ఇక్కడికి రావడం కూడా,
అంటే ఎప్పటి నుంచి ఆయన పెళ్లి వద్దని అంటున్నారు ఇంటర్వ్యూలలో కూడా.
పెళ్లి లేదు లేదు లేదు, పెళ్లి వద్దు అన్నది బయట సమాజానికి ఇంకా నేను ఉన్నానని చెప్పడం కోసం జరిగింది. అదొక కారణంగా చెప్తున్నాడు అంతే తప్ప మిగతాది ఏమీ లేదు.
మీరు ఇక్కడికి రావడం కూడా అర్హత లేదు అంటున్నారు. ఏమంటారు దాని మీద?
ఎందుకు అర్హత లేదండి? అతను నా ఇంట్లోంచి పారిపోయాడు.
తప్పు తన దగ్గరే ఉంది, తను ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వస్తుంది అంటున్నారు.
ఈ కార్ రైట్ now, ఈ కార్ చూడండి, అతను కానీ అతను వాళ్ళ ఫాదర్ కానీ Raj Tharun ఇల్లు, Raj Tharun కార్ తీసేసుకున్నాను అంటారు. నేను ఒక నార్మల్ అమ్మాయిని, అతని ఇంట్లో ఉన్న మనిషిని తీసుకొని ఏదో కబ్జా చేయడానికో, ఇప్పుడు మీ ఇంటికి వస్తే మీరు ఊరుకుంటారా?
నరేష్ విజువల్ ఓకేనా?
ఆకలిస్తుందని ఒకసారి పెడతారు, 2 సార్లు పెడతారు. 11 ఏళ్ళు కలిసి ఉన్నాం మేము.
మధ్యలో పర్సన్ ఎందుకు అంతగా రియాక్ట్ అవుతున్నారు?
ప్రూఫ్స్ అన్ని సబ్మిట్ చేయడం జరిగిందండి. లేవు అని అతను చూపించమనండి. ప్రూఫ్ ఉందని నేను చూపించాను.
ఇప్పుడు ఆల్రెడీ
నిర్మల కొంచెం జరగండి, నిర్మల
ఏదండి
పోలీసులు ఎఫ్ఐఆర్ పెట్టలేదు, దానిపైన కేసు పెట్టలేదు అంటున్నారు.
కొంచెం జరగండి.
ఎఫ్ఐఆర్
ఇప్పుడు ఆల్రెడీ వెనక గేట్ నుంచి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఏం చేస్తారు మీరు? ఏం చేయడానికి వచ్చారు
అది కాదు, అతను తప్పుంటే ఎంతవరకు ఎందుకు అరెస్ట్ కాలేదండి
ఈ రోజు తప్పించుకుంటే రేపు దొరుకుతాడు కదండి. రేపు వెళ్తాను. అతను నాకు సమాధానం చెప్పనంత వరకు నేను వదలను. చేయాల్సిందంతా చేసి వదిలించుకోవాల్సిందంతా వదిలించుకొని నేను లీగల్గా చూసుకుంటాను. మా లాయర్ మాట్లాడతాడు అంటే కరెక్ట్ కాదు.
ఇంత దగ్గరలోకి వచ్చి మరి కలవకపోవడానికి కారణం
అంటే ఆయన తప్పుంటే
మేడం, అంత పెద్ద ఇష్యూ అయినాక లీగల్ గానే
ఏంటి?
ఆయనను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు పోలీసులు?
వెళ్ళాలి కదా.
దానికి చెప్పండి.
అదే అండి, ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయట్లేదు అన్నది మీరు పోలీసులను అడగాలి డెఫినెట్ గా.
మేడం గారు,
ఇప్పుడు అతను మరి డబ్బులు ఇస్తున్నాడా, పలుకుబడి ఉందా అన్నది నాకు తెలీదు.
మీ ఇష్యూలోకి శేఖర్ బాషా ఎందుకు వస్తున్నాడు అసలు?
నేను ఒక కామన్ అమ్మాయిని, నేను బయటకు వచ్చి న్యాయం కోసం పోరాడింది, మీడియా హెల్ప్ తీసుకుంది, జనాల హెల్ప్
లావణ్య గారు, లావణ్య గారు,
మరి ఎంత
తీసుకుంది.
మీ ఇష్యూ
టైం ఎందుకు పట్టిందండి? ఎంత టైం ఎందుకు పట్టింది మీరు బయటికి రావడానికి?
ఏమని నాకు 10 ఏళ్లలో ఇప్పుడే కదండి నన్ను వదిలేసింది. ఎప్పుడు వదిలేసి ఉంటే మరి అప్పుడు వచ్చేదాన్ని నేను.
మధు వచ్చావా?
వదిలేసి ఎంత టైం పట్టింది?
మధు వచ్చావా?
మీరు ఎందుకున్నారు మేడం? అంటే 10 ఏళ్ళ వరకు పెళ్లి చేసుకోకుండా ఉంటే మీరు ఎందుకున్నారు?
పెళ్లి చేసుకున్నామనే చెప్తున్నానండి.
మధు కెమెరామ్యాన్
లావణ్య గారు,
బయట ప్రపంచానికి చెప్పనంత మాత్రాన డజన్ మీన్ పెళ్లి కాలేదని కాదు.
అది చట్టపరంగా వెళ్ళాలి కదా.
సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి లావణ్య ప్రొజెక్ట్ చేసి అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
సార్, నాకు
ఈ మధ్యలో
32 ఏళ్ళండి. నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు 32 ఏళ్ళు.
ఎస్
నా 32 ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, వేల మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ అందరితో కూడా ఆబ్వియస్లీ వేల మంది నాకు తెలిసి ఉంటారు కదా ఇప్పటికీ 32 ఏళ్ళ జీవితంలోని.
exactly.
ఎవరన్నా ఒకళ్ళు వచ్చి నేను మంచివాడిని కాదు ఇలాంటి వాడిని అని చెప్తే నేనే రెడీగా ముందుకు వస్తాను. ఎవరినైనా అడగండి.
Okay, that's okay. But as a person ఇందాక నువ్వు అన్నట్టుగా as a person of human emotions, intense actor కూడా కదా నువ్వు.
ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతాం కదండి.
బట్ ఈ రెండింటి మధ్య నీ లైఫ్ ఏ విధంగా ఎఫెక్ట్ అయింది? How could you handle all that?
అంటే టు బి ఆనెస్ట్ అండి, I'm glad that నేను ఇవాళ వచ్చినందుకు.
సినిమాలు రిలీజ్లు,
అదర్వైజ్ నేను ఇంకొక వారం 10 రోజులు కూడా ఇలాగే ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండేవాడిని. I'm glad I came meet all you people because మీతో మాట్లాడాను కాబట్టి అయిపోయి. లేదంటే నేను చెప్పా కదా, I'm hyper sensitive person, చిన్నదానికి కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది నేను. సో ఆబ్వియస్లీ నాకు చాలా బాధ వేస్తుంది, ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ నేను మాత్రమే కాదు, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అందరూ ఎఫెక్ట్ అవుతారు కదా.
మీ ప్రొడ్యూసర్.
అందరికీ నా గురించి తెలుసు, నా గురించి అందరికీ తెలుసు. తెలిసి ఇలా జరుగుతుంది అంటే ఆబ్వియస్లీ వాళ్ళు బాధపడతారు. అండ్ వాళ్ళు బాధపడడం మాత్రమే కాకుండా ఒకే ఒక్క మీడియా ఛానల్ మా ఇంటికి వెళ్ళి తలుపులు బాది, వాళ్ళు హార్ట్ పేషెంట్స్ అండి, బీపీ పేషెంట్స్, విపరీతం డయాబెటీస్ ఉంది వాళ్ళకి, ఇంటికి వెళ్ళి బాది వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి?
I
I'm very sorry.
No, you can't tell that because ఒకటే ఒక మీడియా ఛానల్ అంటే one second, right?
ఏమండి, గుమ్మడికే దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నాడంట.
No, let us, one second, let me talk, Raj.
I'm sorry,
You can't tell that. We are media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు I don't want to talk అన్నారు. I don't know why you don't.
I really don't want talk to you అండి. I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం, it is not nice, okay?
Raj Tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లైంట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది. మీ మీద కేసు అయిన తర్వాత లావణ్య గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు.
అవునండి,
10 సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, 75 లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ లావణ్య ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి. I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
Raj Tarun, ఈ
అమ్మతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్ని చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా, కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు. ఉంటే పెడతారు కదా.
Raj Tarun,
సారీ, ప్లీజ్ దయచేసి టాపిక్ వదిలేండి, నాకు నిజంగా బాధేస్తుంది, ప్లీజ్.
ఓకే okay okay, Raj Tarun, Raj Tarun,
నేను ఆల్రెడీ చాలా ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చాను, దయచేసి ఈ టాపిక్ తప్ప
Raj Tarun గారు, Raj Tharun గారు, Raj Tharun గారు, ఇటు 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 ఒకసారి, Raj Tharun గారు ఇటు ఒకసారి.
మీ మాటల్లో బాధ అర్థమవుతుంది. మీ మాటల్లో
ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు? లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్ లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైడ్ అవ్వలేదు. హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా. కానీ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అంటే నీకు అంటే మీరు అంటే మీ Celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told you.
ఎందుకు సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను, లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
ఓకే.
Raj Tarun, Raj Tarun,
Raj Tarun ఎక్కడండి?
బాగుంది బ్రో, వినడానికి చాలా బాగుంది, thank you very much.
అంటే Raj Tarun ఇక్కడ ఇక్కడ
Raj Tarun గారు,
రాజు గారు ఇక్కడ కాదు, ఎంతమంది ఉన్నారు స్టేజ్ మీద, నేను ఒక్కడే దొరికి కొంచెం ఎవరిని ఇంకెవరినైనా కూడా అడగచ్చు కదా.
ఇక్కడ కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Raj Tarun, రాజు గారు, Raj Tarun, ఈ టోటల్ లావణ్య ఎపిసోడ్ చుట్టూ మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి కానీ మిమ్మల్ని హర్ట్ చేయడానికి కానీ వెనక ఎవరన్నా పెద్ద హస్తం ఉందని మీరు అనుకుంటున్నారా?
Okay okay okay, yeah yeah. నాకు ఏమీ తెలియదండి, నాకు నిజంగా ఏమీ తెలియదండి. పెద్ద హస్తాలండి ఎవరు ఉంటారండి నాకు?
ఏమో, అంటే మిమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎవరన్నా రంగంలో దిగారా?
ఎవరు చేస్తారండి అలాగా?
తిప్పారట లావణ్య. మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను ఎవరిని హర్ట్ చేయను, ఎవరి గురించి అలిగేషన్, కానీ మీకు సంబంధించిన పర్సనల్ వాయిస్ కాల్స్ కానీ అవన్నీ కూడా ఒక వ్యక్తి ద్వారా మీరు రిలీజ్ చేపిస్తున్నారు, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా మీరు పంపించారని అలిగేషన్ మీ మీద.
ఏమండి అలా నేను ఒకటి చెప్తా, ఇప్పుడు ఇక్కడ దీనికి మీకు ఒకటి చెప్తాను నేను. ఇప్పుడు అలాగే నా వేరే ఫోన్ కాల్స్, నా వేరే వీడియోస్, నా వేరే వాట్సాప్ చాట్లు ఇవన్నీ బయటకు వచ్చి నేను రిలీజ్ చేసుకున్నాను. అవన్నీ
తనకు సంబంధించి తను రిలీజ్ చేసింది ఓన్లీ మాల్వి మల్హోత్రాకి సంబంధించి రిలీజ్ చేసింది.
తనకు సంబంధించి ఏంటి?
తనకు లావణ్య మీకు సంబంధించి
అదే అండి, ఆవిడ క్లియర్గా చెప్పింది కదా వచ్చి Raj Tarun ఫోన్ నా దగ్గర ఉంది, యాక్సెస్ నా దగ్గర ఉందని చెప్పి. నేను ఎందుకు చేస్తా అలా అయితే చెయ్యాలంటే నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి నా దగ్గర.
అదే దాని ద్వారా వేరే వాళ్ళు
అవన్నీ పోలీసులకి ఇస్తారా మీరు? ఇప్పుడు వరకు?
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను, పోలీసులకి మాత్రం, పోలీసులకు కూడా కాదు, కోర్టుకి ఇస్తాను, నా లాయర్కి ఇస్తాను, లాయర్ కోర్టులో సబ్మిట్ చేస్తారు.
కాదండి, మీరు సఫర్ అయినట్టు తను కూడా సఫర్ అవుతుందని చెప్తుంది కదా, వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంది కదండి. ఒక అమ్మాయి ఈ రకంగా వేరే వాళ్ళతో అలిగేషన్స్ చేపించడము మీ వెనకాల
అవునండి, మీరే అంటున్నారు కదా మళ్ళీ అలిగేషన్స్ అని చెప్పి.
తన మీద చేపిస్తున్నారండి పర్సనల్ గా.
నేనేం చేయించాను?
అరే మరి ఒక వ్యక్తి వచ్చి అదే పనిగా మీకు.